హలో అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఇది బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ బ్లౌజు అండ్ పైపింగ్ వేసుకుని ఎలా పైపింగ్తో పాటు లైనింగ్ బ్లౌజు ఎలా స్టిచ్చింగ్ చేయాలో, ఫినిషింగ్ నీట్గా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ కొత్తగా నేర్చుకునే వారి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇదిగోండి ఇలా క్రాస్గా ఇది క్లాత్ నేను క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. ఇదేంటంటే దీనికి వైటు ఆఫ్ అటు దొరకలేదు, సరే అయితే ఈ క్రేప్ అయినా అది కూడా బాగుంటుంది అని చెప్పి తీసుకుని ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా 1 మీటర్ క్లాత్ తీసుకొని దాన్ని క్రాస్గా ఇలా అయితే కట్ చేసిన తర్వాత వాటిని అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసేసిన తర్వాత ఇలా థ్రెడ్ సన్న థ్రెడ్ తీసుకోవాలండి. ఈ థ్రెడ్ తీసుకొని ఇలా మిడిల్లోకి పెట్టి ఈ క్లాత్ని 2 సైడ్స్ కూడా ఫోల్డ్ చేసుకొని ఇలా థ్రెడ్ పక్కనే చూడండి, ఈ మిషన్ మీదే నేను జాక్ మిషన్ మీదే ఈ నార్మల్ పాదంతోనే నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను.
ఇలా థ్రెడ్ పెట్టేసిన తర్వాత థ్రెడ్ ద్వారా స్టిచ్చింగ్ పడేలాగా వేసుకోవాలండి. ఇది క్లాత్ కొంచెం యువతలకు రాకుండా చూసి వేసుకోవాలి.
ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇక్కడ వీడియో స్కిప్ అయింది. ఇదిగోండి చూడండి, లైనింగ్కి నెక్ లైనింగ్ కటింగ్ చేసి లైనింగ్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్కి ఈ వారమట ఇలా పాదం వార ఖర్చు కూడా కటింగ్ చేసుకోవాలి. చుట్టూ సైడ్ ఉన్న ఖర్చు అంతా కట్ చేసుకొని పాదం ఎంతైతే ఉంటుందో వెడల్పు అంత వెడల్పుని మనం క్లాత్ ఖర్చు ఉండేలాగా చూసి కట్ చేసేసుకొని ఇలా లైనింగ్ మీద పెట్టేసి రెండు నెక్ కటింగ్ చేసిన వారమ్మట ఇలా అయితే పెట్టేసేసి ఈ పైపింగ్ వార స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇదైతే ఇలా వచ్చేసింది. ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒరిజినల్ క్లాత్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ పీస్కి ఈ లైనింగ్ని తిరగేసి పైపింగ్ కింద ఉండాలి. ఈ ఒరిజినల్ బ్లౌజ్ పీస్ వచ్చేసి మంచి వైపు పెట్టేసి మంచి వైపున లైనింగ్ పైపింగ్ కింద ఉండేలాగా వేసుకోవాలి. ఈ విధంగా ఇలా అయితే వేసేసిన తర్వాత దాని మీద పరుచుకుని అటు ఇటు జరిగిపోకుండా ఉండడం కోసం నేనైతే పిన్స్ పెట్టానండి. లేదంటే మిడిల్లో ఒక స్టిచ్చింగ్ అయినా వేసుకోవచ్చు, షోల్డర్స్ సమానంగా పెట్టైనా స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. నేనైతే పిన్స్ పెట్టేశాను. ఇప్పుడు దీనికి చూడండి ఈ పైపింగ్ వార స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ అటు ఇటు జరగకుండా కొంచెం చూసుకొని మనం సరి చేసుకుంటూ దీన్ని పైపింగ్ వార స్టిచ్చింగ్ ముందు వేసిన స్టిచ్చింగ్ ఉంటుంది పైపింగ్ పక్కనే, అయితే ఈ లైనింగ్ మీద తిరగేసినప్పుడు కూడా మనకు ఆ స్టిచ్చింగ్ కనిపిస్తుంది కదా, ఆ స్టిచ్చింగ్ మీద ఆ కుట్టు మీదే మళ్ళీ కుట్టు వేసేస్తే పైపింగ్ అనేది చాలా నీట్గా సన్నగా వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, ఇలా అయితే ఒరిజినల్ క్లాత్ని మనం సెట్ చేసుకోవాలి. దీన్ని అటు ఇటు కొంచెం జరిగిపోయినా మళ్ళీ తర్వాత సైడ్లు వచ్చేసరికి ఈ తగ్గిపోతుంది. అట్లా జరగకుండా ఉండాలంటే మనం సెర్చ్ చేసుకుని రెండు సమానంగా ఈక్వల్గా వచ్చేలాగా చూసి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ మిగిలిన క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా చుట్టూ అయితే కట్ చేసేసుకొని నెక్ వార కటింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ రౌండ్ బ్యాక్ నెక్ కదండి, బ్యాక్ నెక్ రౌండ్ వస్తుంది. రౌండ్ కట్ చేశాను. ఈ రౌండ్కి ఇలా మనం కత్తిరితో కటింగ్స్ పెట్టుకోవాలి. కటింగ్స్ పెట్టడం వల్ల ఈ లైనింగ్ని మనం దీన్ని తిరగేసినప్పుడు నెక్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా తిరుగుతుంది. తిత్తులు రాకుండా ఉండడం కోసం ఇలా కటింగ్ అనేది పెట్టాలి. కంపల్సరిగా కత్తిరితో కటింగ్స్ పెట్టాలి. ఇప్పుడు దీన్ని ఇలా రఫ్ చేయటం వల్ల మనం తిరిగేసాక దాన్ని నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా మనకి పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. కాబట్టి ఈ విధంగా అయితే దీన్ని రఫ్ చేసి లైనింగ్ని ఇప్పుడు మన క్లాత్ ఈ రెండు తిరిగేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇది చూపిస్తాను చూడండి. ఇది పైపింగ్ వార ఇలా పైపింగ్ వార మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకోవాలి. బ్లౌజ్ పీస్ మీద పైన నెక్ చుట్టూ కూడా పైపింగ్ వార స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. అప్పుడు ఇది చూడండి, పైపింగ్ ఆ పక్కన ఉంది, ఇటు ఒరిజినల్ క్లాత్ ఉంటుంది. ఆ మిడిల్లోకి స్టిచ్చింగ్ పడేలాగా చూసుకుంటూ వేసుకోవాలి. యువతలకు వేసిన ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. అటు పైపింగ్ మీద పడకుండా వేసుకోవాలి. పైపింగ్ మీద పడిన ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఇలా అయితే నెక్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ వేసేసేయాలండి. ఇప్పుడైతే నేను ఇది బ్యాక్ పార్టు, ఇది ఓన్లీ పైపింగ్ వర్కే చూపించాను, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని చెప్పి. ఇప్పుడు ఇదిగో చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇది లైనింగ్ అంతా కూడా అటాచ్ చేసేసుకొని నడుం బెల్ట్ వేసేసుకోవాలి. హెమ్మింగ్ కోసం నడుం బెల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాము. ఇదిగోండి, ఇదైతే పైపింగ్. మళ్ళీ మనం ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ ఉంది కదా, దీన్ని నెక్ వార ఇది ముందు బ్యాక్ పార్ట్స్ కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అది వీడియో స్కిప్ అయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఈ రౌండ్ ఎలా చూడండి, ఈ ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానో ఇలా అయితే స్టార్టింగ్ పెట్టేసి దీన్ని ఈ పైపింగ్ థ్రెడ్ని పెట్టేసుకొని ఇలా పాదం వారే ఖర్చు ఉంచేటట్టుగా మనం పైపింగ్ కూడా కట్ చేసుకోవాలండి. నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇలా అయితే రెండు కలిపి సమానంగా పెట్టి స్టిచ్చింగ్ వేసుకోవచ్చు అలా కటింగ్ చేసుకోవటం వల్ల. ఇప్పుడు ఇలా పైపింగ్ అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి ఒరిజినల్ క్లాత్కి ఈ లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా మంచి వైపు చూసుకొని వేసుకోవాలి బ్లౌజ్ పీస్ని. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీనికి ఈ లైనింగ్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఈ పార్ట్ని పైపింగ్ కింద వైపు ఉండేటట్టుగా పెట్టేసి పైన స్టిచ్చింగ్ కనిపిస్తుంది మనకి, ఆ స్టిచ్చింగ్ మీదే మళ్ళీ స్టిచ్చింగ్ పడేలాగా వేసేసుకోవాలి. అలా వేసుకోవటం వలన ఏమవుతుందంటే పైపింగు మనం ఎంతైతే పైపింగ్ స్టిచ్ చేస్తామో అంత పైపింగ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది పైకి. చాలా నీట్గా ఫినిషింగ్ అనేది పైపింగు చాలా లోడ్ పైపింగు చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి. ఇప్పుడు పైన మళ్ళీ స్టిచ్ వేసేసుకోవాలి. క్లాత్ పైపింగ్ మీదకి రాకుండా ఇలా కొంచెం పక్కకి నెట్టుకొని పైపింగ్కి క్లాత్కి మిడిల్లోకి స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అంతా కూడా అటాచ్ చేసి ఇది ఈ ఫ్రంట్ పార్ట్స్ మొత్తం స్టిచ్చింగ్ అంతా చూపిస్తున్నానండి. ఎలా షేప్ బెల్ట్లు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో, ఈ హుక్సులు పట్టి కాజాల పట్టి ఎలా స్టిచ్చింగ్ చేయాలో మొత్తం అంతా కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఓకేనండి, ఇదైతే చూడండి. ఇప్పుడు లైనింగ్ అంతా కూడా అటాచ్ చేసాను. ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత మిగిలిన ఖర్చు అంతా కటింగ్ చేసేసుకోవాలి. లైనింగ్ వారా ఉంచేసి మిగతాదంతా వచ్చిన ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్స్ చూపిస్తానండి. ఇలా అయితే ఈ ముందు కటింగ్ చేసుకునేటప్పుడే మనకి అక్కడ కత్తిరితో కటింగ్స్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు పైన స్టిచ్ కొత్తగా నేర్చుకునేవారైతే ఆ డాట్స్ వేయటం రాకపోతే కనుక ఇదిగోండి ఇలా మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా ముందు ఒక లైన్ వేసిన తర్వాత సైడ్కి లోపల వైపుకి లైన్ వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల డబుల్ స్టిచ్చింగ్ పడుతుంది, కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు సైడ్ డాట్స్ వేస్తున్నాను.
అలా మార్కింగ్ చేసుకుంటే అక్కడికే ఫినిషింగ్ అనేది ఫినిష్ చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇది సిల్క్ క్లాత్ కదా, ఇది లైనింగ్ వారే పడుతుందండి స్టిచ్చింగ్, కాబట్టి సిల్క్ లోపల వైపు పైకి ఉండిపోతుంది. కాబట్టి ఇలా పైన వైపు నేను స్టిచ్చింగ్ వేస్తున్నాను చూడండి. ఇలా అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఒక లైన్ స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండు కలుపుకొని ఇలా డాట్ వేసుకోవాలి. చంకలో డాట్ ఇది, ఈ డాట్ ఇలా ముందు స్టిచ్చింగ్ వేయటం వల్ల ఒరిజినల్ లైనింగ్ రెండు అటాచ్ అయ్యి ఉంటాయి కాబట్టి ఇప్పుడు డాట్ అనేది ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది చూపిస్తాను. ఇదైతే చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. రౌండ్ కూడా పైపింగు, లోడ్ పైపింగు చాలా నీట్గా ఫినిషింగ్. తర్వాత డాట్స్ షేప్ పార్ట్ కూడా ఎంత నీట్గా వచ్చేసింది. ఇప్పుడు సెకండ్ ఫ్రంట్ పార్ట్ అయితే సింపుల్గా చూపించేస్తాను చూడండి. డాట్స్ వరకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఇక్కడ మార్కింగ్ చేసుకుంటే అక్కడికి ఎండింగ్ చేయడానికి తెలుస్తుందన్నమాట. సీనియర్స్ అనుకోండి చాలా ఈజీగా స్టిచ్ చేస్తారు. ఇది కొత్తగా నేర్చుకునే వారి కోసం అలా కొంచెం మార్కింగ్ చేసుకుంటే కొంచెం అటువైపుకి ఎండ్ చేయడానికి, క్రాస్గా ఎండ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ సైడ్ డాట్ కూడా సేమ్ అదే విధంగా అయితే వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోనైతే లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు ఇది కూడా సేమ్ చంకలో డాట్ చూడండి. ఇలా ముందుగా ఒక లైన్ స్టిచ్ చేసుకోవడం వల్ల ఈ సైడ్కి పోకుండా సిల్క్ క్లాత్ కదా, మనం సిల్క్ స్టిచ్ చేసేటప్పుడు అది లోపల పై వైపుకు ఉండిపోతుంది, లైనింగ్ వారే స్టిచ్ పడుతుంది. అలా పడకుండా ఉండాలి అంటే మనం ముందు ఒక లైన్ స్టిచ్ వేసుకోవాలి. చూడండి షేప్ ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు షేప్ బెల్ట్లు ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ముందుగా కట్ చేసుకున్నాను షేప్ బెల్ట్స్ 4 తీసుకోవాలండి. 2 షేప్ బెల్ట్లు, ఒక పార్ట్కి ఒరిజినల్ క్లాత్ ఒకటి, ఇలా 3 అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద ఈ ఒకటి పెట్టేసి కింద లైనింగు, మళ్ళీ పైన లైనింగు, ఈ లోడు షేప్ బెల్ట్లు లోడ్ చేయడానికి అన్నమాట. ఇలా ఈ షేప్ బెల్ట్లు అనేవి 3 రకాలుగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఇలా షాప్స్లో అట్లా అయితే ఇలా స్టిచ్చింగ్ చేస్తారు. ఇదిగోండి, ఇప్పుడైతే ఇలా ఈ రెండు అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ మీద మళ్ళీ ఈ లైనింగ్ వారా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. లైనింగ్ని అటాచ్ చేసుకోవాలన్నమాట.
ఇది లైనింగ్ని అటాచ్ చేసేసుకొని ఇప్పుడు తర్వాత ఇప్పుడు దీన్ని లైనింగ్ ఉంచేసి పైన మిగిలిన ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కట్ చేసేసుకోవాలి. షాప్లో ఇలానే స్టిచ్ చేస్తారు, చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఈ ఫినిషింగ్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సేమ్ రెండు అదే విధంగా అయితే నేను రెడీ చేసాను. ఇప్పుడు దీనికి అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఈ షేప్ బెల్ట్లు అనేవి ఇలా అయితే ఇదిగోండి చూడండి, ఈ ఒరిజినల్ క్లాత్ ఎటువైపు అయితే ఉందో అటువైపే రెండు కూడా ఇలా అటాచ్ చేసుకోవాలి. కింద డాట్ కూడా ఉంటుంది, డాట్ని ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. ఫోల్డ్ చేసి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఈ మిగతా క్లాత్ అంతా లోపలికి ఫోల్డ్ చేసి ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేసి ఈ రెండింటిని మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకోవాలి. సేమ్ ఎంత అయితే స్టిచ్ వేసామో ఫస్ట్ అంతా వేసుకోవాలి. మనం కటింగ్ చేసేటప్పుడు కూడా ఎంతైతే ఖర్చు పెట్టి కట్ చేస్తామో అంతా వేసుకోవాలండి. మళ్ళీ ఎక్కువ ఉన్న షేప్ బెల్ట్ అనేవి రెండు పార్ట్స్ రెండు పెద్దగా వచ్చేస్తాయి మళ్ళీ. కాబట్టి అట్లా రాకుండా ఎంతైతే ఖర్చు పెట్టి కటింగ్ చేస్తామో అంతవారే స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఎక్కువగా వేసేసినా మళ్ళీ బారు తగ్గిపోతుంది. అట్లా కాకుండా చూడండి ఇలా అయితే తిరగేసుకోవాలి. ఇప్పుడు
ఇక్కడ డాట్ వచ్చింది కదండి, ఈ డాట్స్ దగ్గర కూడా ముడతలు రాకుండా స్టిచ్చింగ్ ఈ అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఈ పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేసింది షేప్ అనేది. ఇప్పుడు ఇంకొక షేప్ బెల్ట్ ఎలా అటాచ్ చేసుకోవాలో చూసేద్దాం. ఇదిగోండి ఇలా అయితే దీన్ని ఇదిగోండి ఈ డాట్స్ వేసాను కదా, ఆ డాట్స్ని ఇలా ఫోల్డ్ చేసి అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా ఈ ఫ్రంట్ పార్ట్స్ మొత్తం కూడా దీన్ని ఫోల్డ్ చేసి లోపల వైపు పెట్టేసి ఇలా రెండు మళ్ళీ లైనింగ్ని అటాచ్ చేసిన దాన్ని కలిపి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని తిరగేసుకోవాలి. ఇలా డబల్ ఈ సైడ్ ఊడిపోకుండా ఉండడం కోసం నేను డబల్ స్టిచ్ వేసానండి. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసుకోవాలి. తిప్పేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్ అయితే ఇలా వస్తుంది. ఇదిగోండి షేప్ బెల్ట్స్ అటాచ్ చేయడం చాలా నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ రెండు బ్యాక్ పార్ట్స్కి ఇది ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసే ముందు ఏం చేయాలంటే దీన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ బ్యాక్ పార్ట్ మీద పెట్టేసేసి ఇలా ఈ ఫ్రంట్ పార్ట్ని ఈ రెండు కూడా సమానంగా వచ్చినాయో లేదో, కింద ఈక్వల్గా ఉందో లేదో చూసి మనం అటాచ్ చేసుకోవాలన్నమాట. ఈ రెండు అయితే సమానంగా వచ్చేసినాయండి నాకైతే. ఇప్పుడు ఇది ఒకవేళ ఇది ఎక్కువ ఉందనుకోండి, కొంచెం ఎక్కువ ఉంటే ఏం చేయాలంటే దాన్ని తిరగేసుకొని లోపల వైపు కొంచెం స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పైన స్టిచ్ వేసేస్తున్నానండి. ఈ రెండు చెక్ చేసుకున్న తర్వాత అలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు కాజాలు పట్టి ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూసేద్దాం. ఇదిగోండి, ఇదైతే ఒరిజినల్ క్లాత్ మీద మళ్ళీ లైనింగ్ పెట్టి అటాచ్ చేస్తున్నాను నేను. ఇలా చేసి ఇలా అటాచ్ చేసుకున్న దాన్ని కాజాల పట్టీ కింద స్టిచ్చింగ్ వేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు దీనికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. పైపింగ్ దగ్గర ఫోల్డ్ చేసేసి ఇలా స్ట్రైట్గా అయితే స్టిచ్చింగ్ వేసేసి కింద మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు దాన్ని స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఫోల్డింగ్ వేసుకొని కాజాల పట్టీని స్టిచ్చింగ్ వేసుకోవాలి. కాజాల పట్టీకి ఎలా ఫోల్డింగ్ వేసానండి, ఈ పైన కింద కూడా ఫోల్డ్ చేసి మళ్ళీ దీన్ని మిడిల్లోకి ఈ క్లాత్ని ఇలా మిడిల్లో ఫోల్డ్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి దాని మీద స్టిచ్చింగ్ వేసుకోవాలి. రెండు మడతలు పెట్టుకోవాలి. రెండు మడతలు వేసేసి దీన్ని చివర ఉండేలాగా చూసుకోవాలండి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలంటే ఈ ఫోల్డింగ్ మీద వచ్చేటట్టుగా చూసి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ లోపల వైపు ఆ చివరికి స్టిచ్చింగ్ వచ్చేలా వేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని తిప్పేసి మళ్ళీ మిడిల్లోకి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఏమన్నా ఖర్చు బయటికి వచ్చిందేమో అని చూసుకొని ఈ విధంగా అయితే లోపలికి నెట్టేసి ఇప్పుడు మళ్ళీ దీన్ని క్లాత్ని తిప్పేసుకొని ఈ విధంగా మిడిల్లోకి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఎంత నీట్గా వచ్చేసింది కదా. ఇలా అయితే ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉంచి మిడిల్లో స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు దీనికి ఉక్సులు పట్టి ఎలా స్టిచ్ చేయాలో చెప్తానండి. ఇదైతే ఇలా చెక్ చేసుకోవాలి మనం. ఇలా చెక్ చేయటం వల్ల ఉక్సులు పట్టి మనం ఎంత పర్ఫెక్ట్గా కుట్టినప్పటికీ ఒక్కొక్కసారి లెంత్ పెరిగిపోతుంది అది అంత. కాబట్టి దీన్ని ఇదిగోండి, ఇప్పుడు షేప్ బెల్ట్ ఉంది కదా, ఇది కొంచెం పావు ఇంచు పైకి వచ్చేసింది, ఎక్కువ వచ్చింది. ఎక్కువ రావడం వల్ల నేను దీన్ని తిరగేసుకొని ఈ షేప్ బెల్ట్లు ఉన్నాయి కదా తిరగేసాను కదా, దాన్ని లోపల వైపుకి కొంచెం ఒక పావించు తగ్గించి స్టిచ్చింగ్ వేసేసాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ పైన స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్లు చాలా నీట్గా ఉంటుందండి. ఇలా స్టిచ్చింగ్ చేయటం వల్ల మీరు కూడా ఇలా అయితే స్టిచ్చింగ్ చేస్తే అసలు చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉందని చెప్పి కస్టమర్స్ కూడా మనకి పెరుగుతారు. ఇప్పుడు ఇది ఉక్సులు పట్టి ఎలా స్టిచ్ చేయాలో చూసేయండి. ఇదిగోండి, కింద అయితే ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను నేను. లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ తీసుకొని మిడిల్లో మళ్ళీ కొంచెం ఓ ఫ్రిల్ పెట్టుకోవాలి, చిన్నగా చిన్నగా ఫోల్డ్ చేసి పెట్టేసి, ఇప్పుడు పైపింగ్ దగ్గరికి వచ్చేసరికి నేను ఫోల్డింగ్ చేసాను, కానీ దానికి కింద వైపుకి ఫోల్డ్ చేయలేదండి, పైకే ఫోల్డ్ చేసేసాను. ఎందుకంటే ఉక్సులు పట్టి మళ్ళీ ఈ పైపింగ్ లోపల వైపుకి ఫోల్డ్ చేస్తే ఇదేమవుతుందంటే ఇది పెరిగిపోతుంది, మళ్ళీ ఉక్సులు పట్టి కొంచెం పెద్దగా వచ్చేయచ్చు. కాబట్టి అలా లేకుండా వెనక వైపుకే పైనే ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఈ కాజాల పట్టి రెండు కూడా సమానంగా వచ్చేస్తుంది. ఇలా అంచు వారే వేసుకోవాలండి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఈ రెండు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినాయో. ఈ డాట్స్ కూడా సమానంగా వచ్చేసినాయి. డాట్స్ కూడా మనం కటింగ్ చేసేటప్పుడే డాట్స్ కత్తిరితో డాట్స్ పెట్టుకోవటం వల్ల స్టిచ్చింగ్ వేసినప్పుడు మనం చాలా నీట్గా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ టూ పార్ట్స్ కూడా ఇలా ఫ్రంట్ బ్యాక్ సైడ్స్ ఈ రెండు కలిపేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్ చేసి ఓవర్లాక్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఓవర్లాక్ లేకపోతే ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసుకోవచ్చండి. అది వీడియో ఇంకొకసారి చేస్తాను. ఇప్పుడు ఇది నేను ఈ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చూపించలేదు కదా, ఇప్పుడు ఇదిగోండి హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఈ నేను చంకలో కొంచెం ఖర్చు అనేది పడుతుంది. ఆ ఖర్చు కోసం నేను క్లాత్ అటాచ్ చేస్తున్నాను, చేసేసాను. అదంతా మీ వీడియోలో చూపించట్లేదు. ఇప్పుడు పైపింగ్ చూపిస్తాను. పైపింగ్ని ఎలా వేసుకోవాలో ఇదైతే చూడండి. ఇలా అయితే థ్రెడ్ని ఈ స్టిచ్చింగ్ వేసింది కుట్టు అనేది కింద ఉండాలి, మంచి వైపుకి
ఇలా పైపింగ్ని అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ పీస్, బ్లౌజ్ పీస్ తీసుకొని బ్లౌజ్ మీద ఇది ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ని పైపింగ్ కింద ఉంచేసి ఈ స్టిచ్చింగ్ మీదే మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఒరిజినల్ పీసు కింద అంచు వార వేసుకోకూడదు. అంచు అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, దానివల్ల మనకి తిరిగినప్పుడు ముడతలు ముడతలుగా కనిపిస్తుంది, తిత్తు వచ్చినట్టుగా. కాబట్టి అంచు పై వైపుకి కొంచెం పైకి ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టి పైన స్టిచ్చింగ్ దాన్ని అటాచ్ చేసుకోవాలి లైనింగ్ని. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఈ విధంగా తిప్పేసేయాలి. ఇలా తిప్పేసుకొని ఇలా గోరుతో రఫ్ చేసుకోవాలండి కంపల్సరిగా. అది అలా చేయడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ పడేటప్పుడు లైనింగ్ పైకి కనిపించకుండా ఇలా పైపింగ్ వారే స్టిచ్చింగ్ వచ్చేస్తుంది, లోపలికి లైనింగ్ వెళ్ళిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి.
లైనింగ్ అంతా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు అంతా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజు పీసు, బ్లౌజ్ పార్ట్ ఉంది కదా, దీన్ని అటాచ్ చేసుకున్నాం కదండి. ఫ్రంట్ బ్యాక్ షోల్డర్స్ అటాచ్ చేసాను. ఇప్పుడు దీనికి ఈ హ్యాండ్స్ అనేవి ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇలా ఫ్రంట్ పార్ట్కి ఈ సైడ్ అనేది మనం క్రాస్ చంక లోతు తీసుకుంటాం కదా డౌను, అది ఫ్రంట్ పార్ట్ వైపు ఉండేలాగా పెట్టేసి ఇది బ్యాక్ పార్ట్ ఉండేలాగా ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా రెండు కూడా అటాచ్ చేసుకోవాలి. ఇది ఎలా అటాచ్ చేయాలంటే పాదం అర ఖర్చు మనం ఎంతైతే పెట్టి కటింగ్ చేస్తామో ఆ ఖర్చు ఎంతైతే పెట్టుకుంటామో అంత ఖర్చుకి ఉండేలాగా చూసి ఇక్కడ ఈ డాట్ వేసాం కదండి, డాట్ దగ్గర లోపల వైపు కింద వైపు ఫోల్డింగ్ రాకుండా చూడండి ఇలా లాగి కొంచెం లాగాలి. దాన్ని ఫోల్డ్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్లా వచ్చేస్తుంది తిత్తులాగా. అలా రాకుండా ఉండాలంటే ముడతలుగా రాకుండా ఇలా అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇది ఈ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ బ్యాక్ సైడ్కి ఇలా సరి చేసి పెట్టాలండి. అంచుపెట్టి గోరుతో అదుముకుంటే బ్యాక్ సైడ్కి ఉంటుంది. ఇప్పుడు అప్పుడు ఈ హ్యాండ్స్ అనేవి ఇలా అటాచ్ చేసుకోవాలి. ఈ పైన షోల్డర్ మీద స్టిచ్చింగ్ దగ్గరికి వచ్చేసరికి ఈ కత్తిరితో మనం కటింగ్ చేసినప్పుడు మార్కింగ్ చేసి కత్తిరితో ఘాటు పెట్టుకుంటాం కదా, అక్కడ మిడిల్లోకి పెట్టేసి ఇలా అయితే ఇలా ఫ్రంట్ పార్ట్ చంక లోతు రెండు వన్ సైడ్కి వచ్చేలాగా చూసి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అటాచ్ చేసుకోవాలి.
ఇలా అంతా అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ డబల్ స్టిచ్చింగ్ వేసుకోవాలండి. కంపల్సరీగా డబల్ స్టిచ్చింగ్ అనేది ఉండాలి హ్యాండ్స్కి. ఇలా అయితే మొత్తం ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా చూసి వేసుకోవాలండి. ఖర్చు అంటే ఒక హాఫ్ ఇంచు మ్యాక్సిమం మనము కటింగ్ చేసేటప్పుడే ఒక హాఫ్ ఇంచు పెట్టుకుంటాం కాబట్టి ఆ విధంగా పెట్టేసుకుని ఇలా చుట్టూ కూడా అటాచ్ చేసేసి సైడ్ మళ్ళీ డబల్ స్టిచ్చింగ్ ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సైడ్ జాయింట్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు షోల్డర్ మీద కరెక్ట్గా సెంటర్కి వచ్చేలాగా చూసి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని మెజర్మెంట్ పెట్టేసుకోవాలి, ఎంత ఆది ఉందనేది. ఇది ఎల్బో హ్యాండ్స్ అండి, ఆది బ్లౌజ్కి ఇచ్చింది. కొంచెం పెద్ద హ్యాండ్స్ ఉన్నాయి, 9 ఇంచెస్. నేను పెట్టిన హ్యాండ్స్ 6 ఇంచెస్. అయితే ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడికి నేను ఈ చూస్తున్నాను, అది ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు చంక లూజు చూసుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే చంక దగ్గర ఎక్కడి వరకు అయితే ఉందో అంతా మార్కింగ్ చేసుకుని ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. కింద కూడా ఈ ఆది బ్లౌజ్ని పెట్టి ఆది పెట్టేసుకొని ఇలా కాజాల పట్టి వైపు అయితే కాజాల పట్టి వైపు పెట్టేసి ఇలా అయితే మన డీస్తో ఇలా మార్కింగ్ చేసుకొని రెండు సమానంగా పెట్టేసేసి స్ట్రైట్గా స్టిచ్చింగ్ లాగేసుకుంటే ఈ మనం ఖర్చు ఎంతైతే పెడతామో 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు, సైడ్ 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకుంటాం కదా, ఆ విధంగా విడిచిపెట్టి మిగతాదంతా ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. సైడు 1 ఇంచు ఉంచి పాదం వారు ఉంచి సైడ్ మళ్ళీ పాదం వారం ఉంచేసి మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇది కొంచెం ఈ ఫ్రంట్ పార్ట్ కొంచెం లూజ్ ఉండేసరికి నేను అలా కొంచెం ఫోల్డ్ చేసినట్టుగా అది పెట్టినట్టుగా పెట్టానండి. ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేసాను. ఇప్పుడు ఈ సెకండ్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా అయితే స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. మనం కటింగ్ చేసినప్పుడే ఇది కరెక్ట్గా ఎంత అనేది ఈ మెజర్మెంట్స్ పెట్టేసి కటింగ్ చేసుకుంటాం కాబట్టి ఆ విధంగా ఎంత విడిచిపెట్టి మన ఖర్చు అయితే ఎంత ఉందో దాన్ని బట్టి ఈ నడుం దగ్గర చూసుకొని, లేదు పర్ఫెక్ట్గా తెలియలేదు అంటే ఆది blouse back part marking చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని మొత్తం అంతా సైడు లైన్గా ఒక లైన్ వేసుకొని అప్పుడు ఇలా జాయింట్ చేసుకోవాలండి.
ఇదిగోండి, ఇప్పుడు ఈ నేను 2 ఇంచెస్ 2 అంగుళాలు నేను ఖర్చు కోసం ఉంచాను. అంతా విడిచిపెట్టి మిగతాదంతా నేను వేసేస్తున్నాను. ఇలా ఈ స్టిచ్చింగ్ పడిన తర్వాత మళ్ళీ పాదం వార ఉంచుకొని సైడ్ కుట్టు వేసుకోవటం వల్ల ఈ లైన్గా పర్ఫెక్ట్ లైన్స్ అనేవి చాలా నీట్గా లైన్గా వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసిన తర్వాత సైడ్లు జాయిన్ చేసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆది బ్లౌజ్తో చూసుకుంటే సరిపోతే ఓకే. 1 ఇంచ్ ఉందనుకోండి, 1 ఇంచ్ ఉంటే ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ రెండు కూడా బ్యాక్ సైడ్ డాట్స్ కోసం ఇలా ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇది కొత్తగా స్టిచ్చింగ్ చేసేవారి కోసమేనండి. ఇది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఇవన్నీ మార్కింగ్ లేకుండా కూడా స్టిచ్చింగ్ చేసేస్తారు. ఇప్పుడు ఎంతైతే మార్కింగ్ పెట్టుకుంటామో అక్కడికి ఇలా డాట్స్ అనేవి వేసేసుకోవాలి. ఇలా 2 డాట్స్ వేసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆది బ్లౌజ్ని బట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే బ్లౌజ్ నాకు కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువ తక్కువ అయితే ఏమీ రాలేదు, సరిపోయింది అట్లాగా. ఇది మొత్తం అంతా వీడియో చూశారు కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి. Okay friends, thank you.